ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఇక సాత్విక త్యాగమును గురించి వివరించుచున్నారు. తొమ్మిదవ శ్లోకము. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః. ఇది చేయదగినదియే అని తలంచి శాస్త్రనియతమగు ఏ కర్మము అభిమానము ఫలము విడిచిపెట్టబడి చేయబడుచున్నదో అట్టి కర్మమందలి సంగఫల త్యాగము సాత్విక త్యాగమని నిశ్చయింపబడినది. వ్యాఖ్య: త్యాగమనగా సంగత్యాగమే కాని ఫలత్యాగమే కాని కర్మత్యాగము కాదని ఈ శ్లోకము ద్వారా స్పష్టముగా వెల్లడి అగుచున్నది. మరియు కార్యం అని చెప్పినందువలన శాస్త్రనియతమగు కర్మ మనుజుడు తప్పక చేయవలసినదే అని బోధితమగుచున్నది. తామసుడు శాస్త్రవిధి తెలియక దానిని ఆచరించక నుండును. రాజసుడు తెలిసియు ఆచరించుట కష్టమని భావించి దానిని చేయకుండును. సాత్వికుడు తెలిసియు కష్టములకు జంకక సంగమును ఫలమును త్యజించి దానిని ఆచరించును. సాత్వికుని చే ఉత్తమ పద్ధతి అని అనియు అతడు కావించిన త్యాగమే ఉత్తమ త్యాగమనియు ఈ శ్లోకము ద్వారా విదితమగుచున్నది. కావున అద్దానినే విజ్ఞులు అవలంబించవలెను. ప్రశ్న: సాత్విక త్యాగము యొక్క లక్షణమేమి? ఉత్తరము: శాస్త్రనియతమగు కర్మను ఇది తప్పక చేయవలెను అని ఎంచి ఫలమును సంగమును ఆసక్తిని వదిలివేచి చేయుట సాత్విక త్యాగమనబడును. అట్టి త్యాగశీలుడు కర్మలందు ఇచ్ఛాద్వేషములు లేకుండునని తెలుపుచున్నారు. పదవ శ్లోకము. నద్వేష్ట్య కుశలం కర్మ కుశలేనానుషజ్జతే త్యాగీ సత్వ సమావిష్టో మేధావీ ఛిన్న సంశయః. సత్వగుణముతో కూడిన వాడును ప్రజ్ఞాశాలియు సంశయములను పోగొట్టుకొనిన వాడును అగు త్యాగశీలుడు అశుభమును కామ్యమును దుఃఖకరమును అగు కర్మను ద్వేషింపడు. శుభమును నిష్కామమును సుఖకరమును అగు కర్మయందు ఆసక్తుడు కాడు, అభిమానము కలిగియుండడు. వ్యాఖ్య: సత్వగుణముతో కూడిన కర్మఫలత్యాగి ద్వంద్వములందు సమబుద్ధి కలిగియుండునని చెప్పబడుచున్నది. ఒకదానిని ద్వేషించుట కాని మరి ఒక దాని యందు ఆసక్తి కలిగి తగులుకొనుట కాని అతనికి ఉండదు. అతడు ఇచ్ఛాద్వేషరహితుడై ఉండును. అశుభకర్మను కామ్యకర్మను ద్వేషింపడని చెప్పినంత మాత్రము చేత దానిని ప్రేమించునని అర్థము కాదు. జీవన్ముక్తిని పగిది దాని ఎడల తటస్థ భావము కలిగి తాను మాత్రము దానిని ఆచరింపక శుభకార్యమునే నిష్కామ కర్మమునే ఆచరించుట. అట్లా ఆచరించినను దానితో కలయక దాని యందు అభిమానము సంగము లేక ఉండును. ప్రశ్న: సత్వగుణశీలుడగు కర్మఫలత్యాగి యొక్క స్వభావం ఎట్లుండును? ఉత్తరము: అతడు సత్వగుణ సంపన్నుడై ప్రజ్ఞాశాలి అయి నిసంశయరహితుడై అశుభకర్మలను ద్వేషింపకయు శుభకర్మములందు తగులుకొనకయు అభిమానము లేకయు ఉండును. కర్మఫలమును త్యజించిన వాడే త్యాగి అని వచించుచున్నారు. పదకొండవ శ్లోకం. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగి సత్యాగిత్యభిధీయతే. కర్మములను పూర్తిగా విడుచుటకు దేహధారియగు జీవునకు సాధ్యము కాదు. ఎవడు కర్మల యొక్క ఫలమును విడుచుచున్నాడో అట్టివాడే త్యాగి అని పిలువబడుచున్నాడు. వ్యాఖ్య: దేహధారి అగు జీవుడు దేహ సంరక్షణాదులకై కర్మను చేయవలసియే ఉన్నాడు. కావున కర్మలను సంపూర్తిగా విడుచుటకు అతనికి సాధ్యపడదు. ఈ కారణమున ఆయా కర్మలను చేయుచు వాని ఫలములను విడుచుటయే సర్వోత్తమమగు పద్ధతి. అట్టివాడిక ఆ కర్మలచే బద్ధుడు కానేరడు మరియు అట్టివాడే త్యాగి అని చెప్పబడును. త్యాగి అనగా బాహ్య వస్తువులను త్యాగము చేయువాడు కాదనియు, కర్మలను చేయుచు వాని ఫలములను వదులువాడే త్యాగి అనియు, అభిమానమును సంగమును త్యజించువాడే త్యాగి అనియు ఈ శ్లోకము ద్వారా వెల్లడి అగుచున్నది. కేవలము కర్మలను వదిలివేసినంత మాత్రమున మనుజుడు త్యాగి కానేరడు, త్యాగఫలమును పొందనేరడు. కర్మలను గావించుచు వాని ఫలములను వదులువాడే త్యాగి అగును మరియు త్యాగఫలమును పొందగలుగును. దీనిని బట్టి అంతరంగమున గల త్యాగిత్వము ఫలాపేక్ష రూప దేహాభిమాన రూప అంతరంగ మనోవృత్తి యొక్క త్యాగము పైననే ఆధారపడి ఉన్నది గాని బాహ్య వస్తువుల యొక్క పరిత్యాగముపై కాదని స్పష్టపడుచున్నది. కావున కర్మలను చేయవలననియు కాని ఫలాభిసంధిరహితముగా చేయవలననియు భగవంతుని ఆశయమై ఉన్నట్లు తెలియచున్నది. ప్రశ్న: కర్మలను పూర్తిగా విడుచుట సాధ్యపడునా? ఉత్తరము: దేహధారియగు జీవునకు అది సాధ్యపడదు. ప్రశ్న: త్యాగి అనగా ఎవడు? ఉత్తరము: ఎవడు కర్మలను చేయుచు వాని ఫలములను వదిలివేయునో అతడే త్యాగి అనబడును. అంతియే కాని కర్మలను వదిలినవాడు కాదు. కర్మఫలములను త్యజించుటచే కర్మబంధము నుండి మనుజుడు ఏల విడవబడగలడో చెప్పుచున్నారు. పన్నెండవ శ్లోకము. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. దుఃఖకరమైనదియు సుఖకరమైనదియు సుఖదుఖములు రెండునూ కలుగచేయునదియు అగు మూడు విధములైన కర్మఫలములు త్యా కర్మఫల త్యాగము చేయని వారలకు మరణానంతరము కలుగుచున్నది. కర్మఫల త్యాగము చేసిన వారికన్నను అవి ఎన్నటికీ కలుగనేరవు. వ్యాఖ్య: కర్మబంధమును కలుగజేసిన చేయునని, జన్మకు హేతువునగునని, కావున చేయరాదని చెప్పు వారికి భగవానుడు ఈ శ్లోకమున సరి అయిన సమాధానము సంగిరి. కర్మ ఎవరికి బంధమును కలిగించును? అందరికీ కాదు. ఫలాపేక్షతో చేయు వారికి, సంగముతోనూ అభిమానముతోనూ కర్తృత్వ బుద్ధితోనూ ఆచరించు వారికి మాత్రమే కర్మ బంధకరముగా పరిణమించును గాని అసంగముగా నిష్కామముగా ఫలాపేక్షరహితముగా ఆచరించు వారికి కాదు. ఆ విషయమే ఈ శ్లోకమందు స్పష్టముగా చెప్పబడినది. స్వర్గాది సుఖరూప ఇష్టఫలము గాని, నరక నీచ జన్మాది దుఃఖరూప అనిష్టఫలము గాని, మానజ మానవ జన్మ అను సుఖదుఖ మిశ్ర ఫలము గాని ఫలాపేక్ష కర్మలను చేయువారికే కలుగును గాని ఫలములను వదిలిన వారికి కాదు. నతు సన్యాసినాం క్వచిత్ అని చెప్పుట వలన ఏ కాలమందును వారికి బంధము కలుగదని భావము. ఏలయనగా కర్మఫలములను త్యజించు వారికి చిత్తశుద్ధి ద్వారా మోక్షమే కలుగును, జన్మరాహిత్యమే సిద్ధించును. వారికి లోకాదుల జన్మాదుల ప్రసక్తియే ఉండదు. సంసార చక్ర పరిభ్రమణమంతయు ఫలాపేక్షతో కర్మలను చేయు వారికే అగును. దీనిని బట్టి ఫలాపేక్షారహితమగు నిష్కామమగు కర్మ ఎంతటి మహిమతో కూడుకొని ఉన్నదో, భగవానునకు దాని ఎడల ఎంతటి ప్రీతియో నిష్ విస్పష్టమగుచున్నది. ప్రశ్న: కర్మఫలం ఎన్ని కర్మఫలము ఎన్ని విధములు? అవి ఏవి? ఉత్తరము: మూడు విధములు. ఇష్టమైనది సుఖకరమైన స్వర్గాదులు, అయిష్టమైనది దుఃఖకరమగు నరక నీచ జన్మాదులు, ఇష్టానిష్టమిశ్రమైనది సుఖదుఖములు రెండునూ గల మానవ జన్మ. ప్రశ్న: ఈ మూడు ఫలములు ఎవరికి కలుగును? ఉత్తరము: కర్మఫలములను వదలక కర్మలను ఫలాసక్తితో చేయువారికే కలుగును. ప్రశ్న: ఎప్పుడు కలుగును? ఉత్తరము: మరణానంతరము ప్రేత్య. ప్రశ్న: ఈ కర్మఫలములు ఎవరికి కలుగవు? ఉత్తరము: కర్మఫలములు త్యజించి కర్మను ఆచరించు వారికి, అనగా నిష్కామ కర్మాచరణ పరులకు కలుగవు. వారికి చిత్తశుద్ధి ద్వారా మోక్షమే లభించుగావున. కర్మలు నెరవేరుటకు గల ఐదు కారణములను వచించుచున్నారు. పదమూడవ శ్లోకము. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం.
గొప్ప బాహువులు గల ఓ అర్జున, సమస్త కర్మలు నెరవేరుటకు కర్మకాండ యొక్క అంతమును తెలుపు సాంఖ్యశాస్త్రమునందు చెప్పబడిన ఈ ఐదు కారణములను నా వలన తెలుసుకొనుము. వ్యాఖ్య: కృతాంతే కృత ప్లస్ అంతే, సాంఖ్యే అనగా కర్మకాండ యొక్క అంతమును బోధించు వేదాంత శాస్త్రమందు అని అర్థము. వేదాంతమున ఆత్మస్వరూపమును నిర్ణయించున్నప్పుడు అది ప్రకృతికి పరమై అతీతమైన ఉండుదన్నది అనియు, సమస్త కర్మలు ప్రకృతి చేతనే జరుగుచుండుననియు, ఆత్మ సాక్షిగా నిష్క్రియముగా నుండుననియు అట తెలియజేయబడినది. కనుకనే సమస్త కర్మలు అంతమగు వేదాంత శాస్త్రమున అని ఇట చెప్పబడినది. మరియు సర్వం కర్మాఖిలం పార్థ జానే పరిసమా జ్ఞానే పరిసమాప్యతే అని చెప్పబడినందువలన కర్మలన్నీ జ్ఞానమునందు లయించిపోయి పరిసమాప్తమగుచున్నవి. ఏలయనిన చైతన్య ప్రజ్ఞారూప ఆత్మస్థితి యందు శరీర ఇంద్రియ మనస్సంకల్పాదులు ఉండవు కనుగొన కనుక అచ్చట కర్మరహితమగును. కర్మను దాటిపోయిన స్థితి అది. కనుకనే ఇచ్చట జ్ఞానమునకు వేదాంత శాస్త్రమునకు కర్మ యొక్క అంతము కృతాంతము అని చెప్పబడినది. ప్రశ్న: ఏ కర్మ అయినను జరగవలెననిన ఎన్ని కారణముండవలెను ఎన్ని కారణములుండవలెను? ఉత్తరము: ఐదు. ప్రశ్న: వానిని గూర్చి ఇచట తెలుపబడి ఎచట తెలుపబడినది? ఉత్తరము: కర్మ యొక్క అంతమగు జ్ఞానమును బోధించు సాంఖ్య వేదాంత శాస్త్రమున తెలుపబడినది. ఆ ఐదు కారణములు ఏవియో తెలుపుచున్నారు. పద్నాలుగవ శ్లోకము. అధిష్టానం తథా కర్త కరణం చ పృథక్విధం వివిధాశ్చ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం. ఈ కార్ కర్మాచరణ విషయమున శరీరము, కర్త, వివిధములగు ఇంద్రియములు, పలు విధములగు పలు పలు విధములుగను వేరువేరుగను నుండు క్రియలు, వ్యాపారములు ఐదవది అగు దైవమును కారణములుగా నున్నవి. వ్యాఖ్య: కరణములనగా పన్నెండు పంచకర్మేంద్రియములు మరియు పంచ జ్ఞానేంద్రియములు, బు మనస్సు, బుద్ధి. చేష్టలనగా వాని వాని వ్యాపారములు. ఇచ్చట దైవమనగా ఆయా ఇంద్రియాదుల అధిష్టాన దేవతలని గాని, లేక పూర్వజన్మ సంస్కారములు, అదృష్ట పుణ్య పాపములు అని కానీ చెప్పవచ్చును. ప్రశ్న: ఏ కర్మ అయినను జరగవలననిన దానికి గల ఐదు కారణములెవ్వి? ఉత్తరము: శరీరము, కర్త, వివిధములగు ఇంద్రియములు, ఆ ఇంద్రియముల యొక్క వ్యాపారములు, దైవము.